ఇక్కడ సమస్య ఏంటంటే మాఫియా అనేటటువంటి పాయింట్ని సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళందరూ కరెక్టరా బలెబట్టాడరా అంటారు. అదే సందర్భంలో నిజమైనటువంటి పబ్లిక్లో ఎంత మేర స్పందన ఉంటుంది అంటే ఎవడు పెద్దగా పట్టించుకోవట్లేదు, చదువుకుంటున్నారు.
అవును.
అలాగని సంతృప్తి ఏం రాదు jagan మీద, అసంతృప్తి ఏం పోదు,
హ్మ్. అవును.
వాళ్ళు చదివి వదిలేస్తున్నారు. అలా కాకుండా చూడరా ఎంత దుర్మార్గం చేసేసారో వీళ్ళు అని ఫీల్ కావట్లా.
అవును. హ్మ్.
ఎందుకని?
అవును.
తిలాపాపం తలా పిడికిడని. ఏది ఇప్పుడు కనుక ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు పంచే విషయాల మీద మొదట్లో ఏంట్రా అక్కడ డబ్బులు పంచారంట కదా, ఇక్కడ ఇంత డబ్బులు పంచారంట కదా అని మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏందాడు 2000 అని ఇచ్చింది, మా ఏరియాలో 3 అంట కదరా, ఆ ఏరియాలో 4000 అంట కదరా అంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది ఒక రొటీన్ అయిపోయింది. ఎందుకని ఎవరి కాళ్ళే అమ్మేసుకుంటున్నారు కదా బియ్యం.
హ్మ్. అవును.
చివరికి రేషన్ షాప్ వాడు బదులు వెనకాల వచ్చి కొనుక్కుంటున్నారు వేరే వాళ్ళు, ఎక్కడికక్కడ పట్టుకుంటున్నారు. దీంట్లో జరిగేదల్లా ఒక్కటే, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతమైనటువంటి కసి తీరుతుంది. అది jagan మీద కాదు, ఇది jaganకి వచ్చే దీంట్లో ఏముంటుందని ద్వారంపూడి మీద ఉన్న కసి తీరుతుంది.
హ్మ్. అవును. అవునా? హ్మ్.
అది అక్కడ ఉన్నటువంటి మీ జిల్లాలో వాళ్ళే మాట్లాడుకుంటారు నాకు తెలిసి. ద్వారంపూడికి రెక్కలు విరిచేశారా, దెబ్బంటే ఎట్టుంటుందో పంజా విసిరాడరా, పవన్ కళ్యాణ్ దెబ్బకి వణికిపోయాడరా, ఉచ్చబోయిస్తున్నాడరా, ఈ మాటలే మాట్లాడుకుంటారు.
అదే. హ్మ్. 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 అదే. అవును.
అక్కడ పనికి వస్తుంది అది.
హ్మ్. రాష్ట్రం అంతా ఏం పెద్ద చర్చ అవ్వదు. రైట్. ఇదే నేపథ్యంలో ఈ పవన్ కళ్యాణ్ గారి దూకుడు, ఈ హడావిడి అంటే.